వరుస కేసులతో ram gopal varma ఉక్కిరి బిక్కిరి. తాజాగా అనకాపల్లిలో వర్మపై కేసు నమోదు. సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఫిర్యాదు. గతంలో వ్యూహం సినిమా సమయంలో వర్మ వివాదాస్పద పోస్టులు. ఇదే విషయంపై ప్రకాశం జిల్లా మద్దిపాడులో కూడా కేసు నమోదు. విచారణకు హాజరయ్యేందుకు వారం రోజులు సమయం అడిగిన వర్మ. వైసీపీ ప్రభుత్వం హయాంలో విచ్చలవిడిగా ప్రవర్తించి ప్రతిపక్ష నాయకుల ఇంట్లో ఆడవారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉక్కుపాదం మోపుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇదే క్రమంలో కొన్ని రోజుల క్రితం సినిమా డైరెక్టర్ వైసీపీ సానుభూతి పరుడు రామ్ గోపాల్ వర్మపై ప్రకాశం జిల్లా మద్దిపాడులో కేసు నమోదైంది. ఇక CM Chandrababu, deputy CM Pawan, మంత్రి నారా లోకేష్, హోంమంత్రి అనితలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ మద్దిపాడు పోలీసులకు ఫిర్యాదు చేశారు TDP నేతలు. ఇక ఈ కేసులో విచారణ వేగవంతం చేసిన మద్దిపాడు పోలీసులు హైదరాబాద్ వెళ్లి వర్మను కలిసి విచారణకు హాజరు కావాలంటూ నోటీసులైతే అందజేశారు. అయితే సినిమా షూటింగ్లలో బిజీగా ఉండడం వల్ల విచారణకు హాజరు కాలేనంటూ తనకు వారం రోజుల పాటు సమయం ఇవ్వాలంటూ వర్మ పోలీసులను కోరగా వారు సుముఖంగా స్పందించారు. అయితే ఇదే క్రమంలో కొద్దిగా ఊపిరి పీల్చుకున్న వర్మకు మరో కేసు నెత్తిమీద పడింది. అనకాపల్లిలో వర్మపై పోలీసులకు ఫిర్యాదు చేశారు కూటమి నేతలు. వ్యూహం సినిమా సమయంలో వర్మ తన సోషల్ మీడియా వేదికగా పెట్టిన అనుచిత పోస్టింగ్స్ ను జతపరుస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వర్మపై పలు సెక్షన్స్ మోపుతూ కేసు నమోదు చేశారు పోలీసులు. దీనిపై వర్మకు నోటీసులు కూడా జారీ చేస్తూ విచారణకు హాజరు కావాలంటూ అనకాపల్లి పోలీసులు తెలిపారు. మరి వారం రోజుల పాటు వర్మ పర్మిషన్ అడిగిన సంగతి తెలిసిందే. మరి వారం అయిపోయింది, మరి ఇప్పుడైనా కేసుకు విచారణకు హాజరవుతారా అని ఎదురు చూస్తున్నారు జనాలు. మొత్తానికి వైసీపీ ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా ప్రవర్తించినందుకు, ప్రతిపక్ష నాయకుల ఇంట్లో ఆడవారిపైన అనుచితంగా వ్యాఖ్యలు చేసినందుకు గాను వారిపై కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉక్కుపాదం మోపుతున్న విషయం తెలిసిందే. అయితే ఇదే క్రమంలో కొన్ని రోజుల క్రితం సినిమా డైరెక్టర్ వైసీపీ సానుభూతి పరుడు రామ్ గోపాల్ వర్మపై ప్రకాశం జిల్లా మద్దిపాడులో కేసు నమోదైంది. ఇక CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, హోంమంత్రి అనితాలపై, వారి కుటుంబ సభ్యులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ మద్దిపాడు పోలీసులకు ఫిర్యాదు చేశారు TDP నేతలు. అయితే ఈ కేసులో కూడా విచారణ వేగవంతం చేశారు మద్దిపాడు పోలీసులు. హైదరాబాద్కి వచ్చి మరీ వర్మను కలిసి విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు అయితే ఇచ్చారు. అయితే తాను సినిమా షూటింగ్స్లో బిజీగా ఉన్నాన్ని, అది ఆపడం కుదరదని చెప్పేసి విచారణకు హాజరు కాలేనని తనకి వారం రోజుల పాటు గడువు ఇవ్వాలంటూ వర్మ పోలీసులను కోరారు. అయితే వారు సుముఖత వ్యక్తం చేశారు. అయితే మరి ఇప్పుడు అనకాపల్లిలో కూడా కేసు నమోదైంది రామ్ గోపాల్ వర్మపై. మరి దీనిపై ఎలా స్పందిస్తారు అనేది వేచి చూడాలి.